నాగార్జున అందగాడు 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 అని ఓ కొడతా ఉంది గ్యాస్. వీళ్ళందరికంటే నేను అందగాడిని కాకపోతే డెబ్బై సంవత్సరాలు ఎక్కడ ఉంటాను చెప్పండి. అలా కాకపోయినా వీళ్ళు ఈ జీవితంలో రాక రావడానికి కారణభూతుడు నేను కాబట్టి నేను అందగాడు.
బంగారాజు బావు గారు చూపులతోనే ఊచకోత కోసేస్తారు మీరు.
హాట్, క్యూట్, ఒక్క మాటలో చెప్పాలంటే గ్రీకు వీరుడికి పుట్టినట్టుంటాడు.
ఏంటిది?
నీ నడువుకి దిష్టి చుక్కెట్టాను.
Manmadhudu, the most handsome hero. Every woman wanted to romance Nagarjuna.
Nagar అయితే స్టైలిష్, హ్యాండ్సమ్.
నేను మీ పెద్ద పెద్ద fan. Ever since that I've always, always, always had the world's biggest crush on you.
For him, I think all the all the women on set, action, costume, he was the charmer. What a brilliant actor. Like, oof, I have I have had the time of my life.
Nagarjuna garu is just so stylish. He's just so chilled out. Nagarjuna garu, he's not trying to impress you. He's just impressive.
ప్రియ రాగాలే గుండెలోన పొంగుతున్న ఈ వేళ,
ప్రియ గానాలే కన్నె ప్రేమ దోచుకున్న శుభవేళ. భీమవరం బల్లాడ పాలు కావాలా, మురి పాలు కావాలా.
నరసపురం నరసమ్మ నైసుగుండమ్మ నీ చక్కెర చుమ్మ. బోటనీ పాఠముంది, మేటనీ ఆట ఉంది, దేనికో ఓటు చెప్పరా. హలో గురు ప్రేమ కోసమేను ఈ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ఎటు వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరయింది వయసు.
ఆటాడుకుందాంరా అందగాడా, అందరా చంద్రుడా.
అల్లేసుకుందాంరా మల్లెతీగ ఒప్పుకో సర.
సునో సునో నా పేరే రగడా, హే సవాలనే నా స్టైలే రగడా.
వాసివాడి తస్సదియ్య దుమ్ము లేచిపోద్ది. మాస్ అంటే దుమ్ము లేచిపోవాలి. తెలుగోడు కూర్చుంటే తెలియకుండానే నుంచున్నావు చూడు, అది తెలుగోడు పవర్. ప్రీపెయిడ్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీ రేంజ్ ఏంటి, మీ తాకత్ ఏంటి, మిమ్మల్ని ఎంత కొట్టాలో అంతే కొడతా.
మరి పోస్ట్ పెయిడ్ సెలెక్ట్ చేసుకుంటే?
నా పేరు శివమణి, నాకు కొంచెం మెంటల్.
నాగార్జున గారు ఆల్ టైమ్.
చిన్నప్పుడు నాగార్జున పిచ్చి బాగుండే నాకు.
డాన్స్ మాస్టర్ నుంచి నన్ను ఒక డైరెక్టర్గా మార్చిన నా దేవుడు అని చెప్పాలి. ఈ టైంలో నాగార్జున బాబు కూడా thanks చెప్పుకుంటున్నాను.
సంపాదించడమో తెలుసు, ఖర్చు పెట్టడమో తెలుసు, ఇవ్వటమో తెలుసు. తెలివైనాడు, జెన్యున్ ఎఫర్ట్ అయితే చేస్తాడు.
మీకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను, ఎందుకంటే నాకు అవకాశం ఇచ్చినందుకు నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. Your the best, ఇండియాలోనే your the best.
మనం ఎన్ని ఫైట్స్ చేసినా నాగ్గాడు ఒక్క చైనాలో లాగితే మొత్తం కొట్టేశాడని. That was the kind of feel Nag gave in that film.
ఆ అందానికి కారణం తినేదో తాగేదో కాదు, బేసిక్ గా చాలా హ్యాపీ మనిషి, చాలా సరదాగా అందరితో ఎంజాయ్ చేస్తూ లోపల ఏమీ లేకుండా ప్యూర్ గా ఉంటాడు కాబట్టి అంత అందంగా ఉన్నాడని అర్థమైంది.
మామూలుగా చూస్తే విగ్రహం కనపడుతుంది, నాగార్జున కళ్ళతో చూస్తే దేవుడి దర్శనం కలుగుతుంది. బాబు, only you can do that.
Nagarjuna ఎప్పుడు ఆయన ప్రయోగాత్మక సినిమాలు కానివ్వండి, వెరైటీని ఆహ్వానించే తనకున్న అభిరుచి కానివ్వండి, అలాంటి గొప్ప ఆర్టిస్టిక్ వాల్యూస్ ఉన్నటువంటి నాగార్జున అలాంటి ఇలాంటి సినిమాలు చేయడం అనేది నాకు నేను చాలా గర్వంగా ఉంది.
ఏ మంచి నేను చేయకపోయినా నాకు నాగార్జున అనే మంచోడు దొరికింది నా life.
That's why always he'll also remain very special to me in my life, because I feel it's very easy to be life lo safe ayi mm. to go with the flow.
Mm. So
if he had gone with the flow, నేను ఇప్పుడు ఉండే ఉండేదాన్ని కాదు.
ఈ పొజిషన్
ఆ ఫేస్ అండి, ఆ మొహం చూసారా, ఒక్క నవ్వు నవ్వుగానే ఆడైనా మగైనా దడేల్ కళ్ళు కళ్ళు అండి. నాగార్జున కళ్ళు మామూలు కళ్ళు కాదండి, లేకపోతే అమల గారు పడిపోయాటండి బాబు.
Nag sir, we've, we can go on and say so many things about you, but just the kind of human being you are, you, Amala ma'am, your family, the amount of love that you've given us, the amount of care that you've taken of us, you are the best. You're such a loving person.
Sir అంటే నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి సార్, చిన్నప్పటి నుంచి.
అప్పటి నుంచి చాలా ఇష్టం సార్. అది లేదు.
నాగార్జున గారికి, నాగ్ సార్కి స్టేజ్ నుంచి thanks చెప్తున్నా. నేను ఇక్కడ ఇలా ఉండడానికి కారణం ఆయనే. ఆయన్ని నేను సోగ్గాడే చిన్నాయన ఆడియో ఫంక్షన్ ఒక మాట చెప్పా, దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో కనిపిస్తారంట, నాకు నాగార్జున గారి రూపంలో కనిపించారని. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. ఆయన నాకు ఛాన్స్ ఇచ్చిన నాకు దేవుడు లాంటి వ్యక్తి.
ఇండస్ట్రీలో ఏదైనా కొత్త చేద్దాము అని అనుకున్నప్పుడు first name that comes to mind is Nagarjuna sir.
ఏం చేస్తున్నాడేంటి మీ ఓడు?
మామిడి తోటలో ఇరవై మందిని ఊతకొట్టుడు కొట్టేశాడు.
సారి పండక్కి నా సామిరంగా అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.